క్రిస్మస్కి, సెమీ క్రిస్మస్కి మీకు వచ్చిన అందరికీ నా వందనాలు.
Praise the Lord.
Christmas అంటే ఏంటి?
Praise the Lord.
మనందరం క్రిస్మస్ దినంలో ఉన్నాం. క్రిస్మస్ ప్రతి ఒక్కరు ఇళ్లలో అందరం జరుపుకుంటాము. లోకానుసారంగా క్రిస్మస్ అంటే ఏంటి? యేసు చెప్పినట్టు వాక్యానుసారముగా క్రిస్మస్ అంటే ఏంటి? ఇప్పుడు మనందరం ఈ నాటక ద్వారా మనం ఈ క్రిస్మస్ అంటే ఏంటో తెలుసుకుందాం. మరొకసారి క్రిస్మస్ వచ్చిన అందరికీ నా వందనాలు.
వచ్చేసింది. ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి. ఇల్లంతా శుభ్రం చేయాలి, పిండి వంటలు చేయాలి, ఇంకా షాపింగ్లు చేయాలి, చాలా పనులు ఉన్నాయి. ఈ కోడళ్ళు ఎక్కడున్నాయో ఏమో. ఓసే జెసీ, ప్రియా, ఎక్కడే మీరు?
ఆ వస్తున్నాను అత్తయ్య, చెప్పండి అత్తయ్య.
అదేది
లోపల ఫోన్ మాట్లాడుతుంది అత్తయ్య.
దానికి ఫోన్ పిచ్చి, నీకు సీరియల్ పిచ్చి, పిలువు దాన్ని.
అలాగే అత్తయ్య. చెల్లి చెల్లి నేను అత్తయ్య పిలుస్తుంది,
అవునా అక్క, ఏంటంటాం గోలా?
రా వచ్చి అడుగుదు.
వాటత్తా?
ఏంటే ఇది, నాకు తెలియని లాంగ్వేజ్లో తిడుతుంది.
అలా కాదత్తయ్య, మిమ్మల్ని పొగుడుతుంది అత్తయ్య.
పొగిడింది చాలు కానీ మన క్రిస్మస్ పండుగ వస్తుంది కదా.
అవునత్తయ్య.
అవునత్తయ్య.
మనం ఇల్లంతా శుభ్రం చేయాలి, పిండి వంటలు చేయాలి, షాపింగ్లు చేయాలి, చాలా పనులు ఉన్నాయి. వెళ్ళి గబగబ పనులన్నీ చేయండి అమ్మా.
అలాగే అత్తయ్య.
అలాగే అత్తయ్య.
చూసావా చెల్లి, రోజంతా మనమే కదా పనులన్నీ చేసి పెడుతున్నాం, ఏదో ఈమె చేసే దాంట్లో మాట్లాడుతుంది.
ఆ చూసా అక్క. అవునే అక్క, భలే చెప్పావు, పద పోదాం.
అవునే చెల్లి.
అయ్యో, క్రిస్మస్ పండుగ వచ్చేసింది, ఇల్లంతా శుభ్రం చేయాలి, చాలా పనులున్నాయి. మరి ప్రతి సంవత్సరము ఎవరినో ఒకళ్ళని మనం స్పెషల్గా పిలుస్తున్నాము. ఈసారి ఎవరిని పిలవాలబ్బా? ఎవరిని పిలవాలి? ఏసైను పిలవాలి. పిలుద్దాం. ఏసయ్యా, ప్రతి సంవత్సరం ఎవరినో ఒకరిని పిలుస్తున్నాను ప్రభువా, ఈ సంవత్సరం మీరు మా ఇంటికి వస్తారా అతిథిగా? ఏసయ్యా మీరు రండి ఏసయ్యా, మా ఇంటికి అతిథిగా వస్తారు కదా, తప్పకుండా వస్తారు కదా.
నా కుమార్తె, నీ మాటలు నేను ఆలకించి ఉన్నాను. నేను తప్పకుండా నీ ఇంటికి వస్తాను.
ఆమేన్.
అమ్మో, ఏసయ్య అతిథిగా మా ఇంటికి వస్తున్నాడంట. అమ్మో, ఈ పనులన్నీ ఎప్పుడు చేయాలి? చాలా పనులు ఉన్నాయి. ఇల్లు శుభ్రం చేయాలి, షాపింగ్ చేయాలి, పిండి వంటలు చేయాలి. ఎప్పుడవుతాయి అబ్బాయి? ఎక్కడ పనులు అక్కడ ఉన్నాయి? ఈ కోడళ్ళు ఎక్కడ చచ్చాయో ఏమో. జెసీ, ప్రియా, ఎక్కడే మీరు?
ఆ వస్తున్నాం అత్తయ్య. చెప్పండి అత్తయ్య.
క్రిస్మస్ పండుగ వచ్చింది కదా.
అవునత్తయ్య.
మనం చాలా పనులు చేయాలి కదా.
అవునత్తయ్య.
క్రిస్మస్ పండుగ పిండి వంటలు, షాపింగు, చాలా పనులు చేయాలి. ప్రతి సంవత్సరం ఎవరినొకరిని పిలుస్తున్నాం కదా.
అవునత్తయ్య. ఈ సంవత్సరం ఎవరిని పిలుస్తున్నారు?
ఎవరిని పిలుస్తున్నానో చెప్పేనా?
ఎవరిని అత్తయ్య?
చెప్పేస్తున్నా.
చెప్పండి అత్తయ్య.
చెప్పేస్తున్నా.
చెప్పండి అత్తయ్య.
ఏసైని పిలుస్తున్నాను అతిథిగా.
నిజమా అత్తయ్య?
అవునమ్మా. అవునమ్మా, మీరు వెళ్ళి త్వర త్వరగా పనులన్నీ చేయండి.
అలాగే అత్తయ్య. చూసావా చెల్లి?
ఆ చూసా అక్క. ఈయన పిలిస్తే పక్కింటోళ్ళే రారు, ఏసై వస్తాడంట.
అవునే చెల్లి, భలే చెప్పావు. పద వెళ్ళి పనులు చేసుకుందాం.
పదక్క పోదాం.
పద చెల్లి, నువ్వు గిన్నెలు తోముతావా బట్టలు ఉతుకుతావా?
క్రిస్మస్ పండుగ వచ్చేస్తుంది. ఏసయ్య మా ఇంటికి అతిథిగా వస్తానన్నాడు. ఎప్పుడు పనులన్నీ చేయాలో ఈ కోడళ్ళకి చెప్పాను, ఏం చేస్తాయో ఏమో. చాలా టెన్షన్గా ఉంది, చాలా భయంగా ఉంది. ఏసయ్య వచ్చే సమయం అవుతుంది.
అమ్మా మాదాపురం తల్లి, అమ్మగారు ఓ మొక్కంటే అయ్యండి అమ్మా. అమ్మగారండి కిస్మిస్ పండుగమ్మా. అసలు నేను డైటింగ్ అండి. అమ్మగారు ఎవరైనా ఉన్నారండి లోపల?
జెసీ, ప్రియా, ఎక్కడే మీరు?
పనిలో ఉన్నాం అత్తయ్య.
ఈ రావు కానీ నేనన్నా వెళ్ళి చూస్తాను. ఎవరయ్యా మీరు?
I'm beggar.
ఛీ.
అమ్మా అమ్మా నేను బ్రౌన్ రైస్ తప్ప ఏ రైస్ తిననమ్మా. అమ్మా మీ దగ్గర తినడానికి ఏమీ లేకపోతే నా దగ్గర ఫోన్పే, గూగుల్ పే, యూపీఐ ఐడీలు అన్నీ ఉన్నాయమ్మా.
చాలా బాగా డెవలప్ అయ్యారు. కానీ అసలే నాకు ఏసయ్య అతిథిగా వస్తున్నాడు. నేను చాలా బిజీగా ఉన్నాను, చాలా టైము మాకు తొందరగా బిజీ బిజీగా ఉన్నాయి, చాలా పనులు ఉన్నాయి.
అమ్మా అమ్మా అలా అనకండి అమ్మా. అమ్మా అమ్మా ఒక ముక్కుంటే వేయండి అమ్మా. అమ్మా అమ్మా అమ్మా, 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 అట్లా అనకండి అమ్మా.
లేదు లేదు, కానీ అసలు ఏసయ్య అతిథిగా వస్తున్నాడు, మాకు చాలా పనులు ఉన్నాయి, చాలా పనులు ఉన్నాయి.
అమ్మా, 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 అలా అనకండి అమ్మా.
ఇప్పుడు సమయం లేదు, దయచేసి వెళ్ళయ్యా, వెళ్ళయ్యా.
అమ్మా, అమ్మా, అమ్మా. ఓ నీ జిమ్మడి పోను వేస్ట్. పక్క బజార్కి వెళ్ళిన బొబ్బ బొచ్చి నిండిపోయేది, నా టైం అంతా వేస్ట్.
అబ్బబ్బబ్బా, ఎవరో తీసుకిచ్చిపోతున్నారబ్బా. అసలే నాకు ఏసయ్య వచ్చి అతిథిగా, నాకు సమయం లేదు, పని లే పని ఇంకా అవ్వలేదు. మరి ఎక్కడెక్కడ వాళ్ళంతా వచ్చి ఇసుకిచ్చిపోతున్నారు.
ఈ కోడళ్ళు ఎక్కడ తెచ్చారో ఏందో, ఒక రాగానే చేతి కింద ఉండవు. జెసీ, ప్రియా ఎక్కడే మీరు?
ఆ, వస్తున్నాం అత్తయ్య, చెప్పండి అత్తయ్య.
వస్తున్నాం అత్తయ్య, చెప్పండి అత్తయ్య.
ఎంతవరకు వచ్చాయో పనులు?
ఎవరు వస్తున్నారు అత్తయ్య?
ఎవరు వస్తున్నారు అత్తయ్య?
నేను చెప్పాను కదా ఏసయ్య అతిథిగా వస్తున్నాడని.
మనకెప్పుడు చెప్పారక్క?
మనకెప్పుడు చెప్పారు చెల్లి? ఏమోనే.
ఆగండి ఆగండి, రోజు చేసి నా ముఖాన్ని తగలేస్తారు కదా, అలా కాకుండా జ్యూసీగా, శుభ్రంగా, టేస్టీగా, మంచిగా వంటలన్నీ చేయండి. వెళ్ళండి వెళ్ళండి తొందరగా.
అలాగే అత్తయ్య.
అలాగే అత్తయ్య. చూసావా చెల్లి?
ఆ చూసా అక్క, రోజు రుచిగా ఉంటేనే కదా ఈమె తిని తిని గుండె ఎలాగుంది, మనమేమో ఇలాగే ఉన్నాం.
అవునే చెల్లి, పద వెళ్ళి పని చేసుకుందాం.
పదక్క, ఎప్పుడు మనమే కదా చేసేది.
అవునే చెల్లి.
ఒక్క పని సరిగా చేయరు కదా ఈ కోడళ్ళుంటే, నా బుర్ర తినేస్తున్నారు. అబ్బా ఏసయ్య అతిథిగా వస్తున్నాడు, ఎప్పుడవుతాయో ఏమో ఈ పనులన్నీ. ఈ కోడళ్ళకి చెప్పాను, ఏం చేస్తాయో ఏమో.
మేడం గారండి, మేడం గారు, మేడం గారండి, మేడం గారు,
అబ్బా అబ్బా మళ్ళీ ఎవరో వస్తున్నారమ్మా ఇసుకీయటానికి. ఎవరమ్మా నువ్వు?
ప్రైజ్లాడండి, వందనాలండి.
ఆ ప్రైజ్లాడమ్మా, వందనాలమ్మా.
నేను సుందరయ్య గారి ఫౌండేషన్ నుంచి వస్తున్నానండి. మీకు తెలిసిందే కాదండి, మీరు చూస్తుంటారు సుందరయ్య ఫౌండేషన్లో కొత్తపల్లి అనే గ్రామంలో ఎంత వరదలు వచ్చాయో తెలుసు కాదండి మీకు. అలాగే చిన్నపొలంలో కానీ, అలాగే తాబెట్టపాలెంలో కానీ, అలాగే సిరిపురంలో కూడా అండి ఎంత వరదలు వచ్చున్నాయో, ఊరులన్నీ మునిగిపోయాయండి. అలాగే సుందరయ్య గారి ఫౌండేషన్ తరపున బాధితులందరికీ ఎంత సహాయం చేశారండి. అలాగే దుప్పటలు, అలాగే బట్టలు ఎంత సహాయం చేశారు. ఆయన చేయని సహాయం అంటూ లేదండి. ఆయన సహాయం చేయడంలో ఏమీ తక్కువ లేదండి. అలాగే వింటున్నారా మేడం గారు?
వింటున్నా చెప్పమ్మా.
అలాగే చూస్తుంటే వింటున్నారా లేదని మేడం గారు, అంటే మీరు కూడా సహాయం చేస్తే, ఈ సత్క్రియలలో మీ చెయ్యి కూడా వేస్తే పరలోక రాజ్యంలో మీ ఫలము అధికమవుతుందండి.
వింటున్నానమ్మా. చాలా బాగా చేస్తున్నారు కానీ అసలే నాకు ఏసయ్య వస్తున్నాడు అతిథిగా, నాకు సమయం లేదు.
ఒక మాట వినండి మేడం గారు, ఒక మాట వినండి. మా మందిరంకి వస్తే పాస్టర్ ప్రకాశం గారు, సుందరయ్య గారు ఎంత సేవ చేస్తుంటారో తెలుసా? ఏంటంటే ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతుంటే వాళ్ళ ఇంటి గృహాలకి వెళ్ళి దర్శించి ప్రార్థన సహాయం చేస్తూ, అలాగే ఏ పరిస్థితిలో ఉన్నా వాళ్ళకి సహాయం చేస్తూ, వాళ్ళని తెచ్చి వాడు ఉండలేని పరిస్థితిలో కూడా మన మందిరానికి తీసుకువచ్చి ఇదిగో రండమ్మా నేను సహాయం చేస్తానని చెప్పి అటువంటి సేవకులు మన మధ్యలో ఉన్నారండి. అలాగే క్రిస్మస్ అంటే ఏంటి తెలుసా? పేదలకు సహాయం చేయడం, బట్టలు లేని వారికి బట్టలు ఇవ్వడం, తిండి లేని వారికి తిండి పెట్టడం. అది క్రిస్మస్ పుట్టిందని వాళ్ళకందరికి గుర్తింపు వస్తుందండి. క్రిస్మస్ అంటే మందిరానికి ఎందుకు వస్తారు? ఈరోజు భోజనం పెడతారు, బట్టలు ఇస్తారు, దుప్పట్లు ఇస్తారు అని అలాగ చెప్తారండి.
చాలా చెప్పావు కానీ బాగానే చేస్తున్నావు, కానీ
ఒక ఒకసారి మా మందిరంకి వచ్చి చెయ్యి చేయండి.
బాగానే చేస్తున్నావు బాగానే చేస్తున్నావు, మేమన్నీ చూస్తున్నాము.
ఈసా
కానండి అసలే యేసయ్య అతిథిగా వస్తున్నాడు, చాలా బిజీగా ఉన్నాను, నాకు సమయం లేదు, ప్లీజ్ అండి వెళ్ళండి, ప్లీజ్ ప్లీజ్ వెళ్ళండి, దయచేసి ఇసుకెక్కండి, వెళ్ళండి వెళ్ళండి.
ఒకసారి మా మందిరంకి వచ్చి మీరు కూడా సహాయం చేయండి మేడం గారు, ప్లీజ్ మేడం గారు, ప్లీజ్ మేడం గారు, మీరు కూడా సహాయం చేయండి మేడం గారు.
అబ్బబ్బబ్బబ్బా, నా బుర్ర తింటున్నారు ఒక్కొక్కరు వచ్చి. ఈ కోడళ్ళందరూ ఎక్కడికి వెళ్ళాయో ఏమో, ఎక్కడుంటాయో ఏమో. జెసీ ప్రియా ఎక్కడ మీరు?
ఆ వస్తున్నాం అత్తయ్య, చెప్పండి అత్తయ్య.
ఆ వస్తున్నాం అత్తయ్య, చెప్పండి అత్తయ్య.
పనులు ఎంతవరకు వచ్చాయి?
ఏం వండమంటారు అత్తయ్య?
పిండి వంటలు.
ఏం వండమంటారు అత్తయ్య?
ఏమంట ఏమంటలంటే యేసయ్య అతిథిగా మన ఇంటికి వస్తున్నాడు కదా, గారెలు, బూరెలు, అరిసెలు, కజ్జికాయలు, దెంతికలు, ఇంకా చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, స్వీట్లు అన్నీ మీకేమొస్తాయో మొత్తం చేయండి అమ్మా.
అలాగే అత్తయ్య.
అలాగే అత్తయ్య.
అత్తయ్య స్వీట్లో వేసేది సాల్టే కదా అత్తయ్య?
నీ ముఖం మండ, చక్కెర కాదు షుగర్ కాదు వేసేది, షుగర్ షుగర్ వేసి చెయ్యాలి.
అక్క ఇంక ఒళ్ళంతా షుగరేనే, మళ్ళీ షుగర్ ఏమంటుంది.
అవునే చెల్లి. అత్తయ్య షుగర్ అంటే కారమే కదా అత్తయ్య?
నీ ముఖం మండ, ఏదో ఒకటి తగలబెట్టండి నా ముఖానికి.
అలాగే అత్తయ్య.
అక్క ఇంకెప్పుడో కారం వేసి పెట్టాలి.
పెట్టేద్దాం పద చెల్లి, ఎప్పుడో ఎందుకు రేపే పెట్టేద్దాం పద.
పదక్క.
అబ్బా అబ్బా అబ్బా, ఈ కోడళ్ళు నా బుర్ర తింటున్నాయి, ఒక్క పని సరిగా చేయవు. అసలే యేసయ్య అతిథిగా వస్తున్నాడు, ఎక్కడ పనులు అక్కడ ఉన్నాయి. చాలా టెన్షన్గా ఉంది, చాలా భయంగా ఉంది. యేసయ్య వచ్చే టైం అవుతుంది, ఈ పనులన్నీ ఎప్పుడు అవుతాయో ఏమో.
అమ్మో, అయ్యో తండ్రి, ఈ జ్వరమ్మకుండా ఎట్లా బాగుపడాల తండ్రి. అమ్మో, అమ్మగారండి, ఓ అమ్మగారండి, ఈ జ్వరమేందో నన్ను తగులుకొని నెల నుంచి సంవత్సరం నుంచి ఇలాగనే బాధపడుతున్నాను. ఓ అమ్మగారండి, అమ్మగారు.
జెసీ ప్రియా ఎవరో మళ్ళీ వచ్చారే ఇసుకిస్తానికి, ఎక్కడున్నారే మీరు? ఈ ఎక్కడో ఉన్నట్టున్నాయి. ఎవరయ్యా నువ్వు?
అమ్మా, అమ్మా, నేను ఒక అనాథని. సంవత్సరముల నుంచి జ్వరం బట్టి జలుబు, దగ్గు, అన్ని జబ్బులు నాలో ఉన్నాయి. తల్లి, నువ్వు ధర్మం చేస్తే హాస్పిటల్కి చేరి డాక్టర్కి చూపించుకొని నేను బాగున్నా ఏమవుతానని నీ కాడికి వచ్చానమ్మా, సహాయం చేస్తావని.
అయ్యా అసలే నాకు యేసయ్య అతిథిగా వచ్చున్నాడు, వచ్చే టైం అయింది, చాలా బిజీగా ఉన్నాను, చాలా పనులు ఉన్నాయి.
లేదు లేదు తల్లి, లేదు లేదు తల్లి, నువ్వు సహాయం నువ్వు సహాయం చెయ్యాలి తల్లి.
ఇప్పుడు ఈ సమయంలో ఇసుకయ్యా, ఆ పై బజార్కి వెళ్ళయ్యా, ఈ పై బజార్కి వెళ్ళయ్యా, అక్కడ ఎవరైనా సహాయం చేస్తారు.
లేదు తల్లి, అయ్యా లేదు లేదు తల్లి.
ఎళ్ళవయ్యా ఎల్లువయ్యా ఎల్లువయ్యా అయ్యా అయ్యా ఎల్లు. అబ్బా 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 ఇసుకిస్తున్నాడు అబ్బా అబ్బా, ఎవరో వచ్చారు, బాగా ఇసుకిస్తున్నాడు.
చెల్లి చూసావా, ముందేమో ఒక బిచ్చగాడు వస్తే వాడికి పెట్ట వాడికి తినటానికి ఏమీ పెట్టలేదు.
ఆ చూసా అక్క.
వాడు వెళ్ళిపోయిన తర్వాత ఏమో సుందరం గారి ఫౌండేషన్ నుంచి వస్తే కట్టుకోవడానికి ఒక చీర ముక్క కూడా ఇవ్వలేదు. ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత ఒక రోగిష్టి తండ్రి వస్తే మందులు కొనుక్కోవడానికి ఒక రూపాయి కూడా ఇవ్వలేదు చెల్లి.
అవునే అక్క, ఆమె కట్టుకోవడానికి బీరువా నిండా చీరలు పెట్టుకుంటది, ఒక చీరిస్తే ఏమవుతుంది?
ఆవిడ కట్టుకోవడానికే సరిపోవు చీరలు, వీళ్ళకేమిస్తుంది?
అవునక్క, బాగా చెప్పావు.
పద
ఏంది అక్కడ గొనుగుతున్నారు?
ఏమీ లేదత్తయ్య, మీ చీర చాలా బాగుందని.
ఏమీ లేదత్తయ్యా, మీరు చాలా అందంగా ఉన్నారని.
చాలు చాలు గారి పొగిడింది, ఏసై అతిథిగా వస్తున్నాడు, మిగతా పనులు చేయండి, వెళ్ళండి.
అలాగే అత్తయ్య, పదక్క పోదాం.
అలాగే అత్తయ్య, పదే చెల్లి.
బా అసలు ఇంకా పనులు కాలేదు.
అమ్మగారండి, అమ్మా, అమ్మగారు, అమ్మా, అమ్మగారండి, అమ్మా,
అబ్బా మళ్ళీ ఎవరో వస్తున్నారమ్మా ఇసుకిచ్చడానికి. ఒక్కొక్కళ్ళు నా బుర్ర తింటున్నారు. జెసీ ప్రియా ఎక్కడే మీరు?
పనిలో ఉన్నాం అత్తయ్య.
వన్లో ఉన్నాం అత్తయ్య.
వీళ్ళు రారు కానీ ఆ పనేంటో.
అమ్మా, అమ్మగారు, నేను ఎవరు లేని అనాథనమ్మా.
ఎవరమ్మా నువ్వు?
నన్ను ఎవరు ఆదరించడం లేదమ్మా. మీరు ఎంత పెద్ద ఇంట్లో నాకు ఏదో ఒక ప్లేస్ ఇస్తే ఏదో ఒక పని చేసుకొని బ్రతుకుతానమ్మా.
అమ్మా నువ్వు ఏదో తెలియక తప్పు అడ్రస్కి వచ్చినట్టున్నావు, అనాథాశ్రయం ఏం కాదు ఇది. అసలే నాకు ఏసై వచ్చాడు, వస్తున్నాడు, అతిథిగా వస్తున్నాడు, నాకు చాలా పనులుండి, చాలా బిజీగా ఉంది. ఆ పై బజార్కి వెళ్తే ఎవరైనా సహాయం చేస్తారు. ఎళ్ళమ్మా ఎళ్ళు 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 తల్లి, ఇసుకే బాకు దయచేసి ఎళ్ళు ఎళ్ళు ఎళ్ళమ్మా ప్లీజ్, ఎళ్ళు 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 ఎళ్ళు.
అట్లా అనకమ్మా, కొంచెం ప్లేస్ ఇస్తే చాలమ్మా. అమ్మా, ఏదో ఒక పని చేసుకొని బ్రతుకుతానమ్మా. అమ్మా, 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 సహాయం చేయమ్మా, ఇంత ముద్ద పెడితే చాలమ్మా.
లేదు లేదు ఇక్కడ ప్లేస్ లేదు, పై బజార్కి వెళ్ళరా, పై బజార్కి వెళ్ళమ్మా, ఇసుకే బాకు దయచేసి ఎళ్ళు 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 ఎళ్ళు.
అమ్మా, నాకు ఇంత ముద్ద పెడితే చాలమ్మా. అమ్మ, సహాయం చేయమ్మా. అమ్మా, అమ్మా, అమ్మా.
అబ్బబ్బబ్బా ఈ ఉదయం నుంచి ఎవరో ఒకళ్ళు ఇసుకిస్తానే ఉన్నారు, నా బుర్ర తింటున్నారబ్బా. ఎవరో ఒకళ్ళు వస్తున్నారు. ఏసై ఎప్పుడు వస్తాడో ఏమో.
ఎవరత్తయ్య ఆవిడ?
అత్తయ్య ఆవిడ?
ఆమెవడో ఆమెవరో ముష్టావిడే అనాథగా వచ్చిందంట అనాథాశ్రమం నుంచి, అందుకు ఇక్కడ ఉంచుకుంటానని అడిగింది. ఇక్కడ మాకు ప్లేస్ లేదులేమ్మా, పై బజార్కి వెళ్ళమని పంపించేశాను.
అవునా అత్తయ్య, ఉంచొచ్చు కదా అత్తయ్య, మాకు కూడా పనిలోను చేదోడుగా.
అవునా అత్తయ్య, ఉంచొచ్చు కదా అత్తయ్య, మాకు కూడా కాలుతోడుగా ఉంటుంది.
ఇప్పుడే ఆమెను తెచ్చి పెట్టుకున్నాను అనుకో, ఇసలే గుండరాళ్ళలాగా ఉన్నారు. ఆమెను తెచ్చి ఇక్కడ పెట్టాను అనుకో, బాగా బండరాళ్ళలాగా తయారవుతారు. వెళ్ళండి, వెళ్ళి పని చేసుకోండి.
పని అన్నీ అయిపోయాయి అత్తయ్య.
అత్తయ్య పనులన్నీ అయిపోయాయి అత్తయ్య.
అన్నీ చేశారా?
బాగా
చాలా బాగా చేసాం అత్తయ్య.
చేశారా? తిన్నారే?
అయ్యో లేదత్తయ్య, కొంచెం రుచి చూసాం.
అయ్యో లేదత్తయ్య, కొంచెం రుచి చూసాం.
కొంచెం తినకూడదమ్మా. ఏసయ్యని అతిథిగా పిలిచినప్పుడు ఏసయ్య మాత్రమే తినాలి, ముందుగా మీరు తినకూడదు. వెళ్ళి పనులు చేసుకోండి.
అలాగే అత్తయ్య.
అలాగే అత్తయ్య. పదే చెల్లి.
పదక్క పోదాం.
ఏందో ఇంకా ఏసయ్య రాలేదు, చేసిన వంటలన్నీ చల్లారిపోతున్నాయి. మరి ఎప్పుడు వస్తారో ఏమో, అడుగుదాం ఏసయ్యని. ఏసయ్యా, మీరు చెప్పారు కదయ్యా అతిథిగా వస్తున్నానని. చేసిన వంటలన్నీ చల్లారిపోతున్నాయి, పిండి వంటలు చల్లారిపోతున్నాయి. ఇంకా ఎప్పుడయ్యా వస్తావు? ఇంకా రాలేదే. మాట ఇస్తే తప్పవు కదా ఏసయ్యా. ఇంకా ఎక్కడున్నావయ్యా? రాలేదు. వస్తావు కదయ్యా, రాయ్యా మా ఇంటికి రా.
అమ్మా, నేను నాలుగు సార్లు మీ ఇంటికి వచ్చాను. బీదవాడిగా వచ్చాను, నీవు నన్ను త్రోసివేశావు. బట్టలు లేనివానిగా వచ్చాను, నీవు నాకు బట్టలు కూడా ఇవ్వలేదు. రోగముతో వచ్చాను, నీవు నన్ను పట్టించుకొని లేదు. యేసుక్రీస్తును కలిగి ఉండటం అంటే లేని వారికి ఇవ్వటం, వ్యాధులో ఉన్న వారికి సహాయము చేయటం, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించడమేనమ్మా.
అయ్యా ఏసయ్యా, మీరేనా ఇప్పుడు వరకు వచ్చింది? నేను గ్రహించలేకపోయాను ఏసయ్యా. మీరు తెల్లని వస్త్రాలు ధరించుకొని మహిమ వస్త్రాలతో వస్తారనుకున్నాను, అది నేను తెలుసుకోలేకపోయాను ఏసయ్యా. నన్ను క్షమించు ఏసయ్యా, నన్ను క్షమించు. నేను క్రిస్మస్ అంటే ఇల్లంతా డెకరేషన్ చేసుకోవడము, పిండి వంటలు చేసుకోవటము, పిండి వంటలు చేసి షాపింగ్ చేసుకోవటం ఇదే అనుకున్నాను ఏసయ్యా. నన్ను క్షమించు, నన్ను క్షమించు ఏసయ్యా, నన్ను క్షమించు. ఏసు
అమ్మా, నేను నిన్ను క్షమించాను. అదే రుమ అదే హృదయముతో నీ జీవితాంతము సంతోషముగా ఉండు. క్రిస్మస్ ఆనందం పొందుకో.
తప్పకుండా ఏసయ్యా, తప్పకుండా. క్రిస్మస్ అంటే క్రిస్మస్ అంటే ఇల్లంతా డెకరేషన్ చేసుకోవటం, క్రిస్మస్ హిస్టరీ పెట్టుకోవడము, పిండి వంటలు చేసుకోవటం అనుకున్నాను యేసయ్య. నేను గ్రహించలేకపోయాను. పేదవారికి సహాయం చేయాలని, ఇరుగు పొరుగును ప్రేమించాలని, ఆహారం లేని వారికి ఆహారం పెట్టాలని, వస్త్రాలు లేని వారికి వస్త్రాలు ఇవ్వాలని నేను తెలుసుకోలేకపోయాను. యేసయ్యా నన్ను క్షమించు, నన్ను క్షమించు యేసయ్యా, నన్ను క్షమించు. మా ఇంటికి రా యేసయ్యా, తప్పకుండా వస్తావు కదా యేసయ్యా, మా ఇంటికి రా యేసయ్యా. ఆమేన్. అమ్మా ప్రియా, జెస్సీ,
ఆ వస్తున్నాం అత్తయ్య, చెప్పండి అత్తయ్య.
వస్తున్నాం అత్తయ్య, చెప్పండి అత్తయ్య.
ఇప్పటి వరకు నా కఠినమైన మనసుతో మీకు చాలా మాటలతో గాయపరిచానమ్మా, నన్ను క్షమించండి. క్రిస్మస్ అంటే ఇల్లంతా డెకరేషన్ చేసుకోవడము, షాపింగ్ చేయటము, పిండి వంటలు చేసుకోవడము, క్రిస్మస్ ట్రీ పెట్టుకోవడము, ఇవన్నీ కాదమ్మా. నిజమైన క్రిస్మస్ అంటే పేదవారిని కనికరించటము, వస్త్రాలు లేని వారికి వస్త్రాలు ఇవ్వడము, ఆహారం లేని వారికి ఆహారం పెట్టటము, ఇరుగు పొరుగు ప్రేమించటము, ఇదమ్మా నిజమైన క్రిస్మస్ అంటే. ఇవన్నీ మనం చేయకుండా ఇల్లంతా డెకరేషన్ చేసుకొని, షాపింగ్ చేసుకొని, పిండి వంటలు చేసుకొని, ఇవన్నీ లోకానుసారమైన క్రిస్మస్ అని యేసయ్య చెప్పినట్లు వాక్యానుసారమైన క్రిస్మస్ ఎలా చేయాలంటే పేదవారిని కనికరించటము, ఇరుగు పొరుగు వారిని ప్రేమించటము, వస్త్రాలు లేని వారికి వస్త్రాలు ఇవ్వడము, ఆహారం లేని వారికి ఆహారం పెట్టడము, ఇది మనం కలిగి ఈ రోజు నుండి ఈ క్రిస్మస్ మనం చేసుకుందామమ్మా. ఇంతవరకు మీ పట్ల నేను చాలా కఠిన హృదయంతో మాట్లాడాను, నన్ను క్షమించండి అమ్మా, క్షమించండి.
మమ్మల్ని కూడా క్షమించండి అత్తయ్య, మేము కూడా మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నాం.
మమ్మల్ని కూడా క్షమించండి అత్తయ్య, మేము కూడా మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నాం.
అలాగే అమ్మా.
ప్రైజ్లాడండి. ఈ నాటిక ద్వారా తెలియజేయడం ఏమిటంటే ఒకే ఒక మాట అండి. నిజమైన క్రిస్మస్ అంటే మన లోకంలోకి రా జన్మించడం కాదు, ఈ లోకంలో ఉన్న వాటి అంటే మన హృదయంలో జన్మించడమే. ఒక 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 క్రీస్తు అయితే మన హృదయంలో జన్మించడం అంటే దేవుని వాక్య ప్రకారము, దాని ఆజ్ఞ ప్రకారం ఏంటంటే నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించుము. ఆ ఆజ్ఞను మనం తప్పక గైకుందాం. ఏంటంటే ప్రేమ కలిగి ఉందాము, సహోదరులు ప్రేమ కలిగి ఉందాము, ఒకరిని ఒకరిని ప్రేమించి వాళ్ళని ఆదరించేవారిగా ఉందాము, దేవుని ప్రేమను ఇతరుల వారికి పంచేవారుగా ఉందాము.
లోకానుసారంగా జీవించే ఇటువంటి ఎన్నో ఈ లోకంలో అనేక జరుగుతున్నాయి. ఏంటంటే భూకంపాలు వస్తున్నాయి, తుఫాన్లు వస్తున్నాయి, అలాగే ఒకరిని ఒకరిని చంపుకుంటున్నారు, ఒకరిని ఒకరిని ద్వేషించుకుంటున్నారు. అలాగే మన చుట్టుపట్ల అనేక పాపంతో నిండిపోతుంది. ఇవన్నీ తొలగించుకొని మన దే దేవుని వాక్యానుసారంగా మనం అందరం నడుచుకోవాలని ఈ ఈ నాటకం ద్వారా మీకు తెలియజేయడం జరిగింది. Thank you. Praise Lord.
జై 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 యేసయ్యా, పూజ్యుడవు నీవయ్యా, ఈ లోకానికొచ్చావయ్యా, సంతోషం తెచ్చావయ్యా, మాకు సంతోషం తెచ్చావయ్యా. జై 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 యేసయ్యా, పూజ్యుడవు నీవయ్యా, ఈ లోకానికొచ్చావయ్యా, సంతోషం తెచ్చావయ్యా, మాకు సంతోషం తెచ్చావయ్యా. కన్యగర్భమందు నీవు పుట్టావయ్యా, పరిశుద్ధునిగా నీవు మా కొరకు వచ్చావయ్యా. కన్యగర్భమందు నీవు పుట్టావయ్యా, పరిశుద్ధునిగా నీవు మా కొరకు వచ్చావయ్యా. పశుల పాకలో పశుల తొట్టిలో పసిబాలుడుగా ఉన్నావయ్యా. పశుల పాకలో పశుల తొట్టిలో పసిబాలుడుగా ఉన్నావయ్యా. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. జై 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 యేసయ్యా, పూజ్యుడవు నీవయ్యా, ఈ లోకానికి వచ్చావయ్యా, సంతోషం తెచ్చావయ్యా, మాకు సంతోషం తెచ్చావయ్యా. దివి నుండి దూత తెచ్చెను ఈ శుభవార్తను, నిశీధి రాత్రియందు ఆ గొల్లలకు. దివి నుండి దూత తెచ్చెను ఈ శుభవార్తను, నిషేధి రాత్రియందు ఆ గొల్లలకు. లోకరక్షకుడు జన్మించెనని సంతోషముతో ఆనందంతో, లోకరక్షకుడు జన్మించెనని సంతోషముతో ఆనందంతో. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. జై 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 యేసయ్యా, పూజ్యుడవు నీవయ్యా, ఈ లోకానికొచ్చావయ్యా, సంతోషం తెచ్చావయ్యా, మాకు సంతోషం తెచ్చావయ్యా. జై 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 యేసయ్యా, పూజ్యుడవు నీవయ్యా, ఈ లోకానికొచ్చావయ్యా, సంతోషం తెచ్చావయ్యా, మాకు సంతోషం తెచ్చావయ్యా. Happy happy Christmas, merry merry Christmas, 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 happy happy Christmas, merry merry Christmas.